Siddipet జిల్లా చిన్నకోడూరు మండల పరిధి రామునిపట్ల గ్రామంలో గణపయ్య ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని బైతి మహేష్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణనాథునికి పువ్వులు, పండ్లు, నైవేద్యాలు, పలహారాలు సమర్పించి గణనాథునికి సేవ చేయటం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. వినాయకుని పూజకు ఆహ్వానించడం సంతోషంగా ఉందని కొనియాడారు. గణనాథుని దీవెనలు ఎల్లవేళలా ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో వాయుపుత్ర యువజన సంఘం సభ్యులు ఆకుల భానుచందర్, చరణ్, వంశీ, అభిలాష్, అఖిలేష్, అమర్, సాహిత్ తదితరులు పాల్గొన్నారు.
తక్కువ మంది వచ్చిన తీస్తున్నారు. అంత అయిపోయినాక మనం మందం. తక్కువ మంది వచ్చిన తీస్తున్నారు.